మీరు సమస్య ఏంటిది?
నా పేరు సాదం రమేష్.
ఉమ్.
మేము తెలంగాణ విజయ పరిరక్షణ సమితి రాష్ట్ర కన్వీనర్.
ఉమ్.
తెలంగాణ విజయ డైరీకి మేము పాలు పోస్తున్నటువంటి రైతులం.
ఉమ్.
రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు గత ఎనిమిది నెలల నుండి పాడి రైతులకు పాల బిల్లులు ఇవ్వకుండా డైరీ యాజమాన్యం కానీ మాకు సపరేట్ ఒక మంత్రి లేడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ పశుసంవర్ధక శాఖకు మంత్రి లేకపోవడం వల్ల కూడా చాలా సమస్యలు ఎదుర్కొంటా ఉన్నాం. అట్లాగే ముందస్తు ఏంటంటే ఈరోజు ప్రజావాణిలో కూడా పాడి రైతులకు సంబంధించినటువంటి సమస్యల్ని ఆ, వారి దృష్టికి తీసుకుపోవడం కోసం ప్రజావాణిలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దాంట్లో ఉన్న అంశాలు ఏంటంటే మాకు ప్రతి పదిహేను రోజులకు ఒకసారి పాల బిల్లులు ఇవ్వకుండా గత ఎనిమిది నెలల నుండి మూడు బిల్లులు నాలుగు బిల్లులు పెండింగ్ పెట్టి నెలకు నెల పదిహేను రోజులకు ఒక బిల్లు ఇవ్వడం వల్ల.
అంటే ఎనిమిది నెలల నుంచి అంటున్నారు కదా ప్రధానంగా, మరి అంతకుముందు బాగానే ఉందా?
అంతకుముందు బాగానే ఉంది.
అంతకుముందు బాగానే ఉంది.
అంతకుముందు ప్రతి పదిహేను రోజులకు వచ్చింది.
ఉమ్.
ఈ ఎనిమిది నెలల నుండి ఆ, నా మూడు బిల్లులు పెండింగ్, నాలుగు బిల్లులు పెండింగ్ పెట్టి వాళ్ళు ఇస్తూ ఉన్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
దానివల్ల మాకు ఈ డైరీ నుంచి లోన్లు కూడా ఇప్పించడం జరిగింది. వివిధ శాఖలకు సంబంధించిన బ్యాంకులలో ఒక్కొక్క ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క శాఖకు సంబంధించిన బ్యాంకులలో రుణాలు ఇప్పించడం జరిగింది. ఆ రుణాలు చెల్లించడంలో మాకు జాప్యం జరుగుతూ ఉంది. దానికి ప్రధాన కారణం మాకు సరైన బిల్లులు వీళ్ళు చెల్లించకపోవడం వల్ల, మేము బ్యాంకు వాళ్ళకు చెల్లించకపోవడం వల్ల చెక్ బౌన్స్ అవుతా ఉన్నాయి. ఆ చెక్ బౌన్స్ తోటి మాకు సివిల్ స్కోర్స్ పడిపోతా ఉంది. బయట అప్పులు తీసుకుందామని వేరే బ్యాంకుకి వెళ్ళినా మీరు వేరే బ్యాంకులో అప్పున్నారు, ఆ సివిల్ స్కోర్ పోయింది, మీకు లోన్ ఇవ్వలే ఇవ్వలేమని చెప్పేసి వాళ్ళు తెగే చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీని అంతటికి కారణం ఈ డైరీ వ్యవస్థ. ఈ ఎనిమిది నెలల నుండి లక్షల కొద్ది లీటర్లు సేకరిస్తా ఉన్నారు. అది సేల్స్ చేయకుండా సేల్స్ చేసే అధికారులు ఆ రూమ్లకే వాళ్ళ వాళ్ళకే పరిమితమై సేల్స్ చేయడం లేదు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రైవేట్ డైరీలు ఉన్నాయి, అవి మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించి ఉన్నాయి. మన విజయ డైరీ ప్రభుత్వ ఆమోదితం ఉన్నటువంటి ప్రభుత్వం నడిపేటువంటి విజయ డైరీ మాత్రం ఎక్కడ పార్లర్లు కానీ పాల ఉత్పత్తులు కానీ కనిపించినటువంటి దాఖలు లేవు. ఈ ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి రాష్ట్ర వ్యాప్తంగా విజయ డైరీ పాలను పాల ఉత్పత్తులను రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలి. ఎందుకంటే ఈ పాలు నాణ్యమైనటువంటి పాలు మేము రైతుల నుండి గ్రామాలను రాష్ట్రంలోని అన్ని రైతుల నుండి సేకరించినటువంటి పాలు మన నిజమైన రైతులు ఎలాంటి అక్రమాలకు, అవినీతులకు వాటర్ కలపకుండా లేకపోతే ఇంకేదో కలిపి పాలు పోయకుండా నీతిగా మంచి స్వచ్ఛమైనటువంటి విజయ డైరీ పాలు ఈ రోజు రైతులకు అందలేకపోతా ఉన్నాయి. కారణం ఈ విజయ డైరీకి సంస్థకు సంబంధించినటువంటి జిఎం కావచ్చు, ఎండి కావచ్చు, అందులో పనిచేసేటువంటి డీడీలు కావచ్చు, దీని అంతటికీ ప్రధానమైనటువంటి కారణము. వీళ్ళు ఒక్కొక్కరు వారం ఒక ఆరు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాల నుండి ఒకే చోట పనిచేస్తూ ఆయా జిల్లాలు అక్కడనే ఉద్యోగాలు చేస్తూ ఉద్యోగాలు చేసుకుంటూ అక్కడ అక్రమాలకు పాల్పడుతున్నటువంటి పరిస్థితి ఉంది.
ఎట్లా
వారందరినీ వెంటనే ఆయా వేరే వేరే మార్చి వేరే శాఖలకు మార్చి స్వచ్ఛంగా పనిచేసేటువంటి డీడీలను జిల్లాలకు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. అట్లాగైతేనే విజయ డైరీ ముందుకెళ్తా ఉంటది. లేదంటే విజయ డైరీకి పాలు పోయాలంటే గ్రామాలలో రైతులు పోయలేకపోతా ఉన్నారు. ఇది పాల బిల్లులు సేకరించే క్రమంలో
ఎట్లా రెస్పాండ్ అయ్యారు లోపల? మీ దరఖాస్తు ఇచ్చారు కదా, ఎవరు కలిసిరు లోపల?
స్పందన ఏం ఆ శాఖకు సంబంధించినటువంటి వారిని, పశుసంవర్ధక శాఖకు సంబంధించినటువంటి డైరీకి సంబంధించినటువంటి అధికారులు ఇద్దరు ఉన్నారు.
ఎవరు కలిసిరు?
అక్కడ కలిసినాం, విన్నవించడం జరిగింది. వాళ్ళు ఇది నాలుగోసారి మేము ఇవ్వడం సంఘం నుండి. అయినా ప్రభుత్వం ఎలాంటి స్పందన లేదు, అసలు రైతులను పట్టించుకోవడం లేదు. ఇక్కడికి వచ్చిన ప్రజావాణి కూడా ఏం జరుగుతుంది, అధికారులకు వెళ్ళిందా వెళ్ళిందా వెళ్ళలేదా అనే సమాచారం కూడా మాకు లేనటువంటి పరిస్థితి ఉంది.
ఫోర్ రూపీస్ రెండు వేల పంతొమ్మిది నుంచి పడాలి, నాలుగు రూపాయల డబ్బులు
ఇప్పుడు నాలుగు సార్లు ఇచ్చారు దరఖాస్తు, ఎటువంటి రెస్పాన్స్ లేదు.
లేదు. నా ఇన్సెంటివ్ నా రెండు వేల ఇరవై అన్న రెండు వేల ఇరవై నుంచి పాత బకాయిలు ఉన్నాయి, ఇస్తా ఇస్తా అని అవి ఆఫ్ చేశారు.
రెండు వేల ఇరవై
రీసెంట్ గా మన వచ్చిన గవర్నమెంట్ ఐదు రూపాయలు ఇస్తా అన్నది ఇంత మటుకి అమల్లో కూడా లేదు.
గత ప్రభుత్వం ఇవ్వలేదు.
మాకు ఇస్తే మేము కొద్దిగా పాడిని పెంచుకోవడానికి కానీ రైతుల సపోర్ట్ ఇవ్వడానికి కూడా మేము సహకరిస్తాం, కానీ పట్టించుకోవట్లేదు యాజమాన్యం.
పక్కనే ఉన్న ప్రభుత్వాలు పాడి రైతు పాడి రైతుల్ని ఎంతగా అభివృద్ధి చేస్తున్నారు. ఇక్కడున్న పాడి రైతుల్ని కుంటుపడేలా చేస్తున్నారు. ఇవి చాలా అంధకార విషయంలో నెట్టేస్తున్నారు పాడి రైతుల్ని.
అంటే ఇప్పుడు ఈ ఈ విషయం, ఈ విజయ డైరీ పాలకు సంబంధించిన విషయం గత ప్రభుత్వం ఉన్నప్పుడు అంత సఖ్యత మంచిగా జరిగింది.
నాలుగు రూపాయలు ఇవ్వలేదు ఆ
వారు చేసింది
నాలుగు రూపాయలు
ప్రభుత్వం.
నాలుగు రూపాయలు లేదు.
కూడా ఘనకార్యం కూడా అంత
ఇవ్వలే రెండు వేల ఇరవై నుండి
ఓకే, ఇరవై నుంచి.
ఇరవై
వాళ్ళు కూడా చేసింది ఏం లేదు. వాళ్ళు మాకు ఫోర్ రూపీస్ ఇన్సూరెన్స్ ఇస్తా అని చెప్పి ఇవ్వలేదు.
ప్రతి పదిహేను రోజులకు ఒకసారి బిల్లు ఇచ్చేది.
ఇవ్వకపోగా వాళ్ళు కూడా ఏవైతే చెప్పారో అవి అమలు చేయలేదు.
బిల్లు ఇచ్చారు,
వాళ్ళు పదివేల రూపాయలు ఇస్తా అని చెప్పేసి అవి ఇవ్వలేదు, ఇన్సూరెన్స్ ఇవ్వలేదు, దానకట్లు కూడా సరైన సమయానికి వచ్చేవి కావు.
గేదెకి లోన్ తీసుకోవడం పదివేలు రైతులు
ఇలా
మరి మీరు అడగలేదా లోపల, సార్ ఇప్పటికి నాలుగు సార్లు వచ్చినా మా సమస్య ఎవరు పట్టించుకుంటా ఉన్నారు, మరి
అడిగామండి.
సార్లే
అడిగామండి,
అధికారులకు పంపించారా లేదా?
సార్లే చెప్తాను సార్.
మేమే పంపించినాం.
ఏమని చెప్తా ఉన్నారు?
మేము పోతేనే సార్లే చెప్తున్నారు సార్.
ఏం చెప్తున్నారు? నాలుగు సార్లు వచ్చిర్రా అంటున్నారా, ఇంకో నాలుగు సార్లు తిరగండి ఎట్లా?
మా మీరు వచ్చింది కదా, అదే మాట అంటున్నారు.
ఆ. ఏమంటారు? ఆ.
దానా సప్లై లేదు సార్.
ఉమ్.
ఇన్ మన ఇన్ మన మిల్లర్ మిక్చర్, కాల్షియం, నట్టల గోళీలు, గవర్నమెంట్ ఇచ్చేటువంటి మాకు లబ్ధి పొందేటువంటి ఏ ప- మనకు సరైన అందుబాటులోకి తెస్తలేరు గవర్నమెంట్.
ఉమ్. ఉమ్.
పాలు పోయి పాలు పోయానంటే ఏం చేస్తాం చెప్పండి.
మెయిన్ ఇన్సూరెన్స్ లేవన్నా, నిన్న ఏడు గేదెలు యాక్సిడెంట్ అయి చనిపోయినాయి. మనకి ఇన్సూరెన్స్ లేదు, గవర్నమెంట్ ఇవ్వట్లేదు. నాలుగు వేలు పెట్టి చేపించుకోవాలంటే రైతు ఏం చేపించుకుంటాడు? కొద్దిగా సబ్సిడీ ఇవ్వాలి, అది ఇవ్వట్లేదు. మాకు డిఎల్ఏ నుంచి మూడు వందలు నాలుగు వందలకి ఇన్సూరెన్స్ చేసింది అంతకుముందు గవర్నమెంట్.